దివాళీ స్పెషల్గా స్వీట్ షాప్లో దొరికే బాంబే కరాచీ హల్వాని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక 2 కప్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ని వేసుకున్నామో అదే కప్పుతో డబల్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 కప్పుల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను కాబట్టి 4 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ని కలుపుకునేటప్పుడు మనం ఒక కప్పు వరకు వాటర్ని వేసుకున్న తర్వాత దీన్ని స్మూత్గా మిక్స్ చేసుకొని తర్వాత మిగిలిన వాటర్ని కూడా వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత స్వీట్లోకి మనం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకునేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి కలిపి వేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 కప్పుల వరకు పంచదారని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వరకు పంచదారని వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద కప్పుతో ఒక కప్పు వరకు పంచదారని వేస్తున్నాను. వాటర్ని కూడా అదే కప్పుతో ఒక 1.5 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. తీపిని ఇంకొంచెం ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు వరకు పంచదారని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పంచదార మొత్తాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఈలోపు మనం స్వీట్ని ఏ గిన్నెలోకి అయితే వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ గిన్నెకి నెయ్యిని అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కేక్ ట్రే ఉన్నా కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్టీల్ బాక్స్ని తీసుకొని దానికి కొంచెం నేతిని అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి పంచదార అనేది పూర్తిగా కరిగిపోయి వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కార్న్ఫ్లోర్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ నిదానంగా కలుపుకుంటూ ఈ వాటర్ మొత్తాన్ని ఆ పంచదార వాటర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి కార్న్ఫ్లోర్ అనేది త్వరగా ఉండలు కట్టిపోతుంది కాబట్టి నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత మనకి కార్న్ఫ్లోర్ అనేది గట్టి పడడం స్టార్ట్ అవుతుంది. ఇలా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి.
అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ని చేయాలి అనుకున్నప్పుడు ఒకసారి కరాచీ హల్వాని ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బిగినర్స్ ఎవరైనా ఉన్నా ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఇది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం సేపటి తర్వాత ఈ స్వీట్ మనకి దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో కొంచెం కొంచెం నేతిని వేసుకుంటూ దీన్ని మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి. మనకి ఈ స్వీట్ అనేది ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. అలా అయ్యే వరకు మనం దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నేతిని వేసుకుంటూ దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న జీడిపప్పును వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. నేను చేస్తున్న ఈ స్వీట్ క్వాంటిటీకి నాకైతే ఒక అరకప్పు వరకు నెయ్యి అనేది పట్టిందండి. మీరు చేస్తున్న స్వీట్ క్వాంటిటీని బట్టి నెయ్యిని వేసుకోండి. మనకి ఈ స్వీట్లోకి నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా కొంచెం సేపటి తర్వాత ఇది బాగా ట్రాన్స్పరెంట్గా అయింది కదా, ఇప్పుడు ఇందులోకి మళ్ళీ కొంచెం నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి నచ్చిన వాళ్ళు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే దీన్ని ఇలా కూడా మనం స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇందులోకి గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ రెడ్ ఫుడ్ కలర్ని కానీ దేన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకుంటూ ఈ స్వీట్ని కనీసం 30 to 40 minutes వరకు ఉడికించుకోవాలి. మనం ఈ స్వీట్ని ఎంత ఎక్కువసేపు ఉడికించుకుంటే ఇది చల్లారిన తర్వాత అంత ట్రాన్స్పరెంట్గా అంత జెల్లీలా వస్తుంది. మనం ఈ స్వీట్లోకి నెయ్యిని వేసాం కదా, కొంచెం సేపటి తర్వాత ఆ నెయ్యి అనేది ఈ స్వీట్లో నుంచి రిలీజ్ అవుతుంది. అలానే ఈ స్వీట్ అనేది మనకి ప్యాన్కి ఎక్కడా అంటుకోకుండా ప్యాన్ నుంచి స్వీట్ అనేది సపరేట్ అవుతుంది. అలా అయ్యే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ మొత్తాన్ని తీసుకెళ్ళి మనం నెయ్యి రాసుకున్న ట్రే ఉంది కదా, ఆ ట్రేలోకి ఈ స్వీట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా ఈ గిన్నెలోకి స్వీట్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేస్తే మనకి ఈ స్వీట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఈ స్వీట్ని మనం ఒక 2 to 3 hours వరకు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇది గట్టి పడుతుంది. ఇక్కడ వీడియోలో నేను ఒక 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి ఇది చక్కగా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చివరి ఎడ్జెస్ మొత్తాన్ని ఒకసారి నైఫ్తో స్క్రాప్ చేసుకొని పైన ఒక ప్లేట్ని బోర్లిచ్చి స్వీట్ మొత్తాన్ని ఆ గిన్నె నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మనకి నచ్చిన సైజులో షేప్లో చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బాంబే కరాచీ హల్వా అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే రెసిపీని ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం TELUGU HOME FOODS అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching.